నేను గాయాలు తగిలించుకోకుండా సినిమాలు ఎప్పుడు చేస్తాను అంటూ లేటెస్ట్ మూవీలో యాక్షన్ సీక్వెన్స్ గురించి అందంగా హింటిచ్చారు నటి సమంత రూత్ ప్రభు. ఆమెతో పాటు మరికొందరు మన సినిమాల్లో యాక్షన్ చేయడానికి సిద్ధమవుతున్నారు.
ఓజీ లాంటి క్రేజ్ ఉన్న సినిమా గురించి ఎవరేం చెప్పినా ఇన్స్టెంట్ గా వైరల్ అవుతుంది. లేటెస్ట్ గా ఈ సినిమా కోసమే కళరి నేర్చుకుంటున్నారు శ్రియారెడ్డి. అటు స్వయంభూ కోసం కత్తి పట్టుకుని కనిపిస్తున్నారు సంయుక్త మీనన్. ఆల్రెడీ గుర్రపు స్వారీ కూడా నేర్చుకుంటున్నారు సంయుక్త. కాజోల్ అయితే ఇండియన్ 2 సమయంలోనే మార్షల్ ఆర్ట్స్ లో ట్రైనింగ్ తీసుకున్నారు. మగధీర సమయంలోనూ ఇలాంటి ట్రైనింగే తీసుకున్నారు కాజల్. ఇటు శృతి హాసన్ కూడా డెకాయిట్ లో డిష్యం డిష్యం అంటున్నారు. మాజీ ప్రేమికులిద్దరూ చేతుల్లో వెపన్స్ తో కనిపించే టీజర్ సినిమా మీద అంచనాలు పెంచేస్తోంది. ఆల్రెడీ క్రాక్ లోనూ బిగ్ ఫైట్ చేశారు శృతి హాసన్. వాల్తేరు వీరయ్యలోనూ ఆమె వెపన్స్ ని డీల్ చేశారు. ఫైట్స్ చేయటంలో ఇప్పుడిప్పుడే ట్రైనింగ్ తీసుకుంటున్న వారికి ఇన్స్పిరేషన్ గా ఉన్నారు నయనతార. ఫ్యామిలీ మ్యాన్ 2లో యాక్షన్ సీక్వెన్స్ ఇరగదీశారు సమంత. గర్భవతిగా కనిపిస్తూనే యశోదలో యాక్షన్ సీక్వెన్స్ చేశారు. త్వరలో రిలీజ్ కి రెడీ అవుతున్న సిటాడెల్లోనూ శామ్ యాక్షన్ ని చూడొచ్చు. స్వాగ్ లో రితువర్మ, హరిహర వీరమల్లులో నిధి అగర్వాల్ కూడా కత్తి తిప్పారు. త్రిష ఓటీటీలో డెబ్యూ ఇచ్చిన సిరీస్ బృందా. చెడు మీద మంచి చేసే యుద్ధంగా మెప్పించింది బృందా. ఇందులో కాకి డ్రెస్లో పక్కా యాక్షన్ రోల్ చేశారు త్రిష. ఇంతకు ముందు కొన్ని సినిమాల్లో యాక్షన్ సీక్వెన్స్ చేసినప్పటికీ ఈ సిరీస్ మాత్రం నెక్స్ట్ రేంజ్ యాక్షన్ చేయడానికి హెల్ప్ చేసిందన్నారు త్రిష.